మా అమ్మమ్మ ఒక సామెత చెప్పేదండి. అన్నీ ఉన్నది అణిగి మణిగి ఉంటుంది, ఏమీ లేనమ్మ ఎగిరెగిరి పడుతుంది అనేది. అలాగే కుండతో పోల్చేది. అన్నీ ఉన్నా కుండ అణిగి మణిగి ఏదో మూకుడితోటి పోల్చేదనమాట. పెటపెటా పేలుతుందంట ఖాళీ మూకుడు పొయ్యి మీద పెడితే. అది ఏమన్నా పోసి పెడితే కొత్త కొత్త ఉడికి సైలెంట్గా ఉడుకుద్దంట. అలాగే అన్నీ ఉన్నవాళ్ళు నిండుగాను మెదలకుండా ఉంటారు. ఏమీ లేనోళ్ళు గొప్పలకు పోయి అనవసరమైన ఇబ్బందులు కొని తెచ్చుకుంటారు అని అర్థం అని చెప్పేది. మా అమ్మమ్మకి సామెతలు బాగా వచ్చు. ఒక్కోటి ఒక్కోటి అలా చిన్నప్పుడు చెప్తూ ఉండేది నాకు. అది ఒక్కొక్కసారి నాకు అనిపిస్తుంది. కొంతమంది ఉంటారు ఆర్టిఫిషియల్గా తయారైపోతారు. ఆర్టిఫిషియల్గా తయారైనప్పుడు మనకి ఏముందో ఏమి లేదో జనం అందరికీ తెలుసు. కానీ మనం మనం అద్దెకి తెచ్చుకున్నట్టు తయారైతే అప్పుడు ఏమనుకుంటారు, ఏమీ లేకపోయినా దీనికి ఎంత టెంపరో అనుకుంటారు. అన్నీ ఉన్నవాళ్ళు ఏం చేస్తారు, ఎన్నున్నా సరే ఏమీ లేనట్టుగానే ఉంటారు కొంతమంది. ఈ దీనికి దానికి చాలా తేడా ఉంటుందండి. ఎందుకంటున్నానంటే మనం ఉందాతనం పాడు చేసుకోకూడదు, నిండుగా ఉండాలి, ఉన్నంతట్లోనూ శుభ్రంగా బతకాలి, శుభ్రంగా తినాలి, మనకి చేతనైన సహాయం చెయ్యాలి, నలుగురిలోనూ మంచితనంగానూ ఉండాలి, ఒకళ్ళతోటి గొడవలకి వెళ్ళకూడదు, ఒకళ్ళని అనకూడదు, ఒకళ్ళ చేత అనిపించుకోకూడదు. అలాగే ఇటుది అటు చెప్పకూడదు, అటుది ఇటు చెప్పకూడదు. ఇవన్నీ నేచర్లు కలిసి ఉన్నదే మన కాలం మనల్ని నడిపిస్తుంది. మనం కొన్ని ఏం చేస్తామంటే అజాగ్రత్తగా ఉంటాం, పూర్తిగా మాట వినకుండా గబుక్కుని మాట్లాడతాం, అదొక అనర్థం అవుతుంది. ఒక్కొక్కసారి ఏమవుతుందంటే మనం అడగకపోయినా ఒక మాట మనకు చెప్తారు. ఆ చెప్పిన మాట మళ్ళీ ఏం చేస్తారంటే, నువ్వు ఆ పలానోళ్ళ దగ్గర ఇలా అన్నావంటే వాళ్ళన్న మాట మళ్ళీ ఇక్కడి నుంచి పట్టుకెళ్ళి ఇంకో చోట చెప్తారు. అటువంటి వాటికి దూరంగా ఉండాలి. అలాగే మనకు ఉన్నంతట్లోనే ఉండాలి తప్ప లేని దానికి ఎగిరెగిరి పడకూడదు. మనం ఎంతవరకు ఉంది, మనకి మన పరిస్థితి ఎంతవరకు ఉంది, మనం ఎంతవరకు ఉంటామో అంతవరకే ఉండాలి. అంతేగాని లేని వాటి కోసం అరులు చాసి పరుగులెట్టకూడదు. దీని అర్థం అదండి.